అనమాట. చరిత్రలో ఒక కథ వస్తుంది. ఎలా ఒకసారి భీముడు ఆలోచిస్తాడనమాట, ఎల్లప్పుడూ భగవంతుడు అర్జున్కే ప్రేమిస్తున్నారు, అర్జున్నే పొగుడుతున్నారు, నేను కూడా ఏదోటి చెయ్యాలి, భగవంతుడు నన్ను కూడా ఇష్టపడాలి. సో తను ఆలోచిస్తాడనమాట, నేను ఒక పని చేస్తాను, చక్కని పాటలు పాడడం నేర్చుకుంటాను. సో తను ఒక టీచర్ని తీసుకొచ్చేసి ప్రొఫెషనల్గా చక్కగా మ్యూజిక్ నేర్చుకుంటున్నారు. అయితే భీముడు పాటలు పాడితే ఎలా ఉంటుంది మనందరూ ఊహించగలుగుతాము. అతను పాటలు పాడుతూ ఉంటే ఎవరు ఇష్టపడట్లేదనమాట, అందరూ చెవులు మూసుకుంటున్నారనమాట. అయితే ఒకసారి అర్జున్ వెళ్ళి ద్రౌపదితో అంటారనమాట, అతను పాటలు పాడుకోవడము నేర్చుకోవడం బాగానే ఉంది, కానీ ఇక్కడ చేయకుండా కొంచెం దూరం చేస్తే మనందరికీ కొంచెం హాయిగా ఉంటుందని. అప్పుడు ద్రౌపది చాలా తెలివైన ఆవిడనమాట. ఆవిడ చక్కగా వెళ్ళి భీముడితో అంటుందనమాట, మీరు చాలా బాగా పాడుతున్నారండి, కాకపోతే చిన్న అడ్వైస్ ఏంటంటే అందరి ముందు మన సాధనాన్ని చూపించకూడదు, సాధన అనేది గుప్తంగా ఉండాలి. సో మీరు ఎక్కడో దూరం కొండపైన వెళ్ళి ప్రాక్టీస్ చేసేసుకుంటే ఎవరు చూడరు, అప్పుడు మీ సాధన ఇంకా బాగా అవుతుంది. భీముడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు, బాగా చెప్పావు అని. సో తను వెళ్ళి ఏదో కొండ దగ్గరికి వెళ్ళి తను ప్రాక్టీస్ చేసుకుంటున్నాడనమాట. ఒకరోజు మధ్యాహ్నం తను ఇలా పాడుతూ ఉంటే ఒక అతను పరిగెత్తి పరిగెత్తి వస్తాడనమాట అక్కడికి. భీముడిని చూసి భయపడిపోతాడు, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాడు. సో భీముడు వెంటనే తన్ని ఆపుతాడనమాట, ఏ నువ్వు పరిగెత్తి రావడం వచ్చావు కానీ మళ్ళీ ఎందుకు నేను వెనక్కి వెళ్ళిపోతున్నావు అంటే, ఏం లేదండి నేను మళ్ళీ వస్తాను. అలా కాదు, నువ్వు నాకు నిజం చెప్పాలి, అసలు ఏంటి అంటే, నిజం చెప్తే మీరు ఏమైనా కోపపడతారంటే, నేనేం కోపం పడను, అసలు చెప్పు ఏంటి విషయం అంటే, ఏం లేదండి మీరు ఇలా పాడుతూ ఉంటే గత 3 రోజుల నుంచి నా గాడిద కనిపించట్లేదనమాట, మీరు ఇలా పాడుతూ ఉంటే నా గాడిద దొరికాడేమో అని అనుకొని ఇక్కడ వచ్చానండి. ఎప్పుడైతే భీముడు ఇలా విన్నాడో తనకు అర్థమైందనమాట, ఓహో అందు గురించి ద్రౌపది నాకు ఏకాంతంలో సాధన చేయమనిందా, ఇదా నా విషయం అని. అప్పుడు తన ఇంటికి తిరిగి వచ్చేస్తాడనమాట. ఆ రోజు సాయంత్రం యుధిష్ఠిర్ మహారాజ్ అంటారు, నువ్వు వెళ్ళి ద్వారకాకి వెళ్ళి కృష్ణుణ్ణి పిలువు, నాకేదో ఇంపార్టెంట్ పని ఉందని. అయితే భీముడు గురించి మనందరికీ తెలుసు, వెళ్తాను తినేసి వెళ్తాను అనుకొని పడుకుంటాడనమాట, మర్చిపోతాడు. మరుసటి రోజు యుధిష్ఠిర్ మహారాజ్ అడుగుతారు, ఏ కృష్ణ ఎక్కడా, వెళ్ళలేదా నువ్వు పిలవడానికి? అయ్యో అన్నయ్య మర్చిపోయాను. అప్పుడు యుధిష్ఠిర్ మహారాజ్ బాగా తిడతారనమాట, అలా ఎలా మర్చిపోయావు నువ్వు, ఇంత చిన్న పని నీకు చెప్పాను అని తను బాగా తిడతారనమాట. తను ఇంకా ఏడుపు మొహం పెట్టేసి గది లోపలికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళి తలుపు వేసేస్తాడు. తలుపు వేసిన తర్వాత అక్కడ నిలబడి రోధిస్తాడనమాట. తను అంటాడు, ఓ కృష్ణయ్య, ద్రౌపది పిలిస్తే నేను వస్తావా, నేను పిలిస్తే రావా నువ్వు అని ఏడుస్తాడనమాట. మళ్ళీ ఎవరో తలుపు కొడతారు, యుధిష్ఠిర్ మహారాజ్ నీకు పిలుస్తున్నారు, రాజ్యసభలో రా అంటారనమాట. అతను మళ్ళీ ఏడుపు మొహం పెట్టేసి వెళ్తాడు. అక్కడ వెళ్ళినప్పుడు ఏం చూసారంటే కృష్ణుడు అక్కడ కూర్చొని ఉన్నారు. తను ఆశ్చర్యపోతారు, అయ్యో అతను ఎలా వచ్చేసారని. అయితే యుధిష్ఠిర్ మహారాజు అడుగుతారనమాట, ఎందుకు అబద్ధం చెప్పావు, నువ్వు పిలిచావన్నమాట, కృష్ణుడు చూడు ఇక్కడే కూర్చొని ఉన్నారు. భీముడు మళ్ళీ అంటాడు, నేను అబద్ధం చెప్పలేదన్నయ్య, నేను నిజంగా కృష్ణుడిని పిలవలేదు, నేనెప్పుడు ద్వారకా వెళ్ళాను, నేను ఇక్కడే ఉన్నాను కదా. అప్పుడు కృష్ణుడు అంటారనమాట, నేనెప్పుడు చెప్పాను నువ్వు ద్వారకా వచ్చి నన్ను పిలిచావని, నువ్వు నాకు పిలిచావా లేదా చెప్పు, నేను దానికి వచ్చాను అంటారనమాట.
అయితే అప్పుడు కృష్ణుడు చిన్న భీముడి దగ్గరికి వెళ్ళి తన చెవుల లోపల వెళ్ళి చెప్తారనమాట. అయితే ఎన్ని రోజుల నుంచి ఏదో సాధన చేసి పాటలు పాడడం నేర్చుకుంటున్నావు కదా, అదేం నాకు నచ్చలేదు, కానీ ఇందాక తలుపు వేసిన తర్వాత ఏడుస్తూ పాట పాడావా ఓ కృష్ణయ్య నువ్వు రా అని, అది మాత్రం నాకు చాలా ఇష్టమైంది అన్నారనమాట. దాని అర్థం ఏంటంటే ప్రొఫెషనల్ పాటలు పాడడం కాదు, స్వామికి ప్రేమతో మనం పిలిచామనుకోండి మన భావాన్ని ఆయన చూస్తారనమాట. ఆ భావానికి భగవంతుడు లోపడిపోయి పరిగెత్తి వచ్చారనమాట. సో ఇది కృష్ణ దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు ఆవిర్భావించిన రహస్యం అన్నమాట. కాకపోతే స్వామి ఆవిర్భావించడము లేదంటే జన్మించడము, మన భాషలో చెప్తే మనం పుట్టడము, దాంట్లో చాలా తేడా ఉంది. స్వామి ఆవిర్భావించినప్పుడు ఆయన స్వయంగా ఎంచుకుంటారు, ఏ తల్లిదండ్రుల కడుపులో నేను, అంటే ఏ తల్లిదండ్రుల ద్వారా నేను పుడతాను, లేదంటే ఎలాంటి ప్రదేశంలో నేను పుడతాను, ఏ రోజు నేను పుడతాను, ఏ సమయాన్ని నేను ఆవిర్భావిస్తాను, అన్నీ ఆయన ఎంచుకుంటారనమాట.